ఛానల్. ఇవాళ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తను అయితే తెలిపారండి. ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు అయితే సాయంత్రం 3 గంటల నుంచి డబ్బులను అయితే జమ చేయబోతున్నారండి. పదే పదే చెప్తున్నా మనకైతే చెప్తున్నారండి. ఏ రైతులకు మాత్రం ఈ డబ్బులు జమ అవుతున్నాయి, ఏ జిల్లాల వైజ్గా మనకైతే డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నారు, ఏ రైతుల ఖాతాలోకి ఈ డబ్బులు జమ అవుతున్నాయి, మొదటిగా ఏ జిల్లాల వారికి డబ్బులు అయితే జమ చేస్తున్నారు, ఎంత డబ్బులు అనేది జమ చేస్తున్నారు, ఏంటి మొదటిగా ఎలా చేస్తే మనకు రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ డబ్బులు జమ అవబోతున్నాయి, అన్ని వివరాలు కూడా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు విషయం అనేది అర్థమవుతుంది. రైతులకు వీడియోలోకి వెళ్లే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్, రైతుల గురించి అలాగే విద్యార్థుల గురించి మహిళల గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వీడియో చేసి మీకు తెలియజేస్తాను. ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. వలన నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ కాకుండా చూడగలరు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రైతు కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు పొందాలి అంటే ఈ పత్రాలు అయితే మీ దగ్గర ఉంచుకున్నట్లయితే మీ ఖాతాలోకి డబ్బులు అయితే జమ చేస్తామని చెప్తున్నారు. అర్హుల లిస్టు చూసుకున్నట్లయితే అక్టోబర్ 19వ తేదీ అయితే మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదల చేయబోతున్నారండి అకౌంట్లలోకి అని చెప్తున్నారు. ఇక లేకపోతే ముందుగా మనకు పిఎం కిసాన్కు సంబంధించి 18వ విడత డబ్బులు నిధులు కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కావడం జరిగిందనమాట. రైతులకు ఏ బ్యాంక్ అకౌంట్లో ఇచ్చి ఉంటారో ఆ అకౌంట్లోనే నేరుగా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ప్రతి రైతు ఖాతాల్లోకి ఈ పథకానికి అర్హులైన వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకానికి అర్హులు అవుతారని రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిసి చెప్పింది. రైతులు ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డు లింక్ చేసుకోమని, అలాగే బ్యాంక్ అకౌంట్కి అయితే ఫోన్ నెంబర్లు అయితే అప్డేట్ చేసుకోమని, ఆధార్ కార్డు లింక్ చేసుకోమని అయితే తెలియజేస్తున్నారండి. ఎవరైతే రైతులు వాళ్ళ పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డు లింక్ చేసుకోకుండా ఉంటారో వాళ్ళందరికీ కూడా అయితే అనర్హులుగా గుర్తించి వాళ్ళని అయితే తొలగిస్తామని ఈ పథకం ద్వారా అయితే వాళ్ళకైతే డబ్బులు రావని చెప్తున్నారు, మనకు తెలియజేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు రైతు కూడా ఎవరైతే ఎలిజిబుల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ పట్టాదారు పాస్బుక్ ఆధార్ కార్డు లింక్ చేసుకొని వాళ్ళ బ్యాంక్ అకౌంట్ అయితే యాక్టివ్ చేసుకోమని, వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి ఈకేవైసీ, ఎంపీసీ, ఆధార్ కార్డు లింక్ అలాగే అప్డేట్ చేసి అలాగే ఫోన్ నెంబర్ త్వరగా లింక్ చేసుకోమని తెలియజేస్తున్నారు. ఎవరైతే రైతులు ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటారో వాళ్ళకైతే వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకుంటేనే వాళ్ళు ఈ పథకానికి అయితే లబ్ధి ఇస్తారని చెప్తున్నారండి. వాళ్ళు ఇయర్ అండ్ క్లారిటీగా తెలియజేస్తున్నారు. ఎవరైతే రైతులు రేషన్ కార్డు కలిగి ఉంటారో అలాగే రైతులు వాళ్ళు ఈకేవైసీ పంట ఈ క్రాప్ చేసుకుని ఉంటారో వాళ్ళకు అయితే ఈ చేసుకున్న రైతులకు అయితే ఈ పథకం లభిస్తుందని తెలియజేస్తున్నారండి.